హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శ్రీరంగం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. అవిభక్త హిందూదేశం సాంప్రదాయానికి పవిత్రమైన పుణ్యక్షేత్రాలకు ప్రసిద్ధి. మన దేశంలో మహిమాన్విత ఆలయాలు అనేకం ఉన్నాయి. ఆలయాలలో స్వయంభూ ఆలయములు, దేవతలచే, ఋషులచే ప్రధాన ఆరాధ్య దైవము ప్రతిష్ఠించబడి నిర్మించబడిన ఆలయాలు, రాజులు, మానవ ప్రతిష్ఠ వలన నిర్మించబడిన ఆలయాలు. ఋషి ప్రతిష్ఠ, మానవ ప్రతిష్ఠ ఆలయాల కంటే స్వయంభూ ఆలయాలు విశేషమైనవి. మహావిష్ణువు స్వయంభూ ఆలయాలు దేశమునందు ఎనిమిది ఉన్నవి. ఈ ఎనిమిది స్వయంభూ క్షేత్రములు తమిళనాడు నందు శ్రీరంగంలో శ్రీరంగనాథస్వామి ఆలయం, ఆంధ్రప్రదేశ్ నందు తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వరుని ఆలయం, కడలూరు వద్ద భూ వరాహస్వామి ఆలయం, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీ తోతాద్రినాథన్ ఆలయం, నేపాల్ నందు గండకినది తీరముననున్న ముక్తినాథ్ ఆలయం, రాజస్థాన్లో పుష్కర్ నందు వరాహస్వామి ఆలయం, ఉత్తరప్రదేశ్ నందు నైమిశారణ్యంలో శ్రీ లక్ష్మీనారాయణుని ఆలయం మరియు ఉత్తరాఖండ్ నందు బదరీనాథ్లో బద్రీనాథ్ ఆలయం. ఎనిమిది ఆలయాలందు ముఖ్యమైనది తమిళనాడులోని శ్రీరంగనాథస్వామి ఆలయం. బదరీనాథ్ ఆలయము గురించి చార్ధామ్ యాత్రనందు, నైమిశారణ్యము గురించి ప్రయాగరాజ్ యాత్రనందు, తిరుమల గురించి తిరుపతి యాత్రనందు, నేపాల్ నందుకల ముక్తినాథ్ ఆలయం గురించి పశుపతినాథ్ ముక్తినాథ్ యాత్రనందు తెలుపబడినది. కర్ణాటకనందు మైసూరు వద్దనున్న భూవరాహస్వామి, తిరునల్వేలి వద్దనున్న శ్రీతోటాద్రినాథన్ మరియు రాజస్థాన్ నందు పుష్కర్ నందు కల వరాహస్వామి ఆలయముల గురించి వేరుగా వివరించెదము. శ్రీరంగం తమిళనాడు రాష్ట్రములో రంగనాయకితో రంగనాథుడు కొలువయున్న వైష్ణవ దివ్యక్షేత్రము. శ్రీరంగం ఆళ్వారులచే కీర్తించబడిన నూట ఎనిమిది దివ్యదేశములలో ప్రచానమైనది. భారతదేశములో అతిపెద్ద దేవాలయ సముదాయములలో శ్రీరంగంలోని రంగనాగనాథస్వామి ఆలయమొకటి. ఇది తిరుచిరాపల్లికి చేరువలో కావేరీనది మరియు దాని ఉపనది కొల్లిదాం నదుల మధ్యనున్న ద్వీపము. ఈ ఆలయం ప్రపంచంలో పూజాదికాలు జరిగే భూలోకవైకుంఠముగా ప్రసిద్ధి చెందిన అతిపెద్ద హిందూ దేవాలయం. శ్రీరంగం రామనాథ ఆలయం అహోబిలమఠమునకు చెందిన నలభై నాలుగవ జీయర్ స్వామివారిచే నిర్మించబడినది. స్వామిని ప్రతిరోజు శ్రీమాన్ శ్రీరంగశ్రీయ మనుపద్రవ నందనం సంవర్ధన అనిస్తుతింతురు. రంగనాథుడు ఆదిశేషునిపై విశ్రాంతి తీసుకొనుచూ దర్శనమిస్తాడు. స్థలపురాణము ప్రకారము మనువుకుమారుడు ఇక్ష్వాకుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేశాడు. బ్రహ్మ సంతసించి తాను ఆరాధించు శ్రీరంగనాథుని ఇక్ష్వాకునకు ప్రసాదించినాడు. శ్రీరంగనాథుని ఆరాధన శ్రీరామచంద్రుని వరకు కొనసాగినది. శ్రీరాముడు అరణ్యవాసము చేసి రావణుడు అపహరించిన సీతకోసం వెదుకు సమయంలో విభీషణుడు రామునితో వైరము వద్దని చెప్పినందుకు రావణునితో విభేదించి రాజ్యబహిష్కారము పొంది పిమ్మట రాముని ఆశ్రయించినాడు.
విభీషణుని సహకారముతో రాముడు రావణుని నిర్జించి లంకకు విభీషణుని రాజుని చేసినాడు. పిమ్మట సీతతో అయోధ్య చేరిన రాముడు అయోధ్యరాజుగా పట్టాభిషిక్తుడు అయినాడు. పట్టాభిషేకము తిలకించుటకు వచ్చిన విభీషణుడు శ్రీరామ పట్టాభిషేకం తరువాత శ్రీరామ వియోగమును భరింపజాలక లంకకు వెళ్ళలేకపోయినాడు. ఆ సమయమున శ్రీరామచంద్రుడు తనకు మారుగా శ్రీరంగనాథుని విభీషణునికి ప్రసాదించాడు. విభీషణుడు సంతుష్టుడై లంకకు పయనమయ్యాడు. లంకకు పయనమైన విభీషణుడు శ్రీరంగనాథునితో కావేరి, దాని ఉపనది కొల్లిదాన్ నదుల మధ్యభాగమును చేరు సమయానికి సంధ్యాసమయం అయినది. విభీషణుడు స్వామిని అక్కడుంచి సంధ్యావందనము చేసి తిరిగివచ్చాడు. తిరిగివచ్చిన విభీషణుడు శ్రీరంగనాథుడు ప్రణవాకార విమానములో అక్కడే ప్రతిష్ఠితం కావడం చూసి విచారించాడు. శ్రీరంగనాథుడు విభీషణుని ఊరడించి రాత్రిభాగమున శ్రీవిభీషణుని పూజలను అందుకుంటానని అనుగ్రహించాడు. ఆలయ దక్షిణమున నున్న రాజగోపురము ద్వారా కావేరి నదికి వెళ్ళవచ్చును. ఆదిశేషుడు తన ఐదు తలలను ఒకగొడుగువలే విశాలముగా పరచి శరీరము అంతటినీ మృదువైన మంచమువలే చుట్టుకొని ఉండగా రంగనాథుడు విశ్రమించుచున్న భంగిమలో దర్శనమిస్తాడు. ఈ విగ్రహము ఏకశిలలో మలచబడినది. సంవత్సరములో ఒకసారి విగ్రహమును చందనము, కర్పూరము, కస్తూరి, గుగ్గిలము మరియు ప్రత్యేక సుగంధ ద్రవ్యములతో లేపనము పూయుదురు. పునుగుపిల్లి తైలము ప్రతి శుక్రవారము ఉపయోగింతురు. రంగనాథుని పూజించు ఆ అనుభవము మరచిపోలేనిది. ఆ అనుభవము చెప్పుటకంటే స్వానుభవములో అనుభవించితే పారవశ్యములో ఉంచుతుంది. సుమారు పన్నెండు వందలు సంవత్సరములకు పూర్వము రాజరాజు అను రాజు ఏర్పాటు చేసిన రాజమహేంద్రన్ తిరుచుట్రు అనబడు అర్ధమండపం మరియు రంగవిమానం మొదటి ప్రాకారంలో ఉంటాయి. ఆలయ సముదాయ ప్రదేశము సుమారు నూట యాభై ఆరు ఎకరాల భూమిలో విస్తరించియున్నది. నాలుగు కిలోమీటర్ల అతిపెద్ద ప్రాకారము. శ్రీరంగనాథుని ఆలయ ప్రాంగణం యాభై నాలుగు ఉపాలయములతో సప్త ప్రాకారాలు, ఇరవై ఒకటి గోపురాలు ఉన్నాయి. రాజగోపురం రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తు కలిగి ఆసియాలోనే అతిపెద్ద గోపురముగా ప్రసిద్ధి చెందినది. రంగనాథస్వామి ఆలయములు ఆదిరంగ పేరుతో కర్ణాటక రాష్ట్రము మైసూరు సమీపములో శ్రీరంగపట్టణమందు, మధ్యరంగ పేరుతో తమిళనాడు శివసముద్రమునందు మరియు అంత్యరంగ పేరుతో తమిళనాడులోని శ్రీరంగములోనూ కలవు. ఈ మూడును కావేరి నదీ తీరముననే ఉండుట చెప్పతగ్గ విషయం. శ్రీరంగం దేవాలయంలో ప్రస్తుతం మూడు ప్రాకారాల్లో నివాసాలు, వివిధ వైష్ణవ మఠాలు, హోటళ్లు, దుకాణాలచే ఆక్రమించబడ్డాయి. నాలుగు ప్రాకారాల్లో ప్రధానాలయం, ఉపాలయాలు ఉన్నాయి. నాలుగు దిక్కులా అతిపెద్ద ఎత్తైన రాజగోపురాలు. ప్రధాన రాజగోపురం నుండి గర్భాలయం వరకు ఇరవై ఒకటి గోపురాల శోభ చూడవలసిందే. శ్రీరంగనాథుడికి వైకుంఠేకాదశినాడు జూన్, జూలై మాసములలో వచ్చు తమిళమాసము ఆణి నెలలో జ్యేష్ఠాభిషేకము, మార్చి, ఏప్రిల్ మాసములలో వచ్చు తమిళమాసము పాంగునినందు బ్రహ్మోత్సవము, జనవరి, ఫిబ్రవరి మాసములలో వచ్చు తమిళమాసము ధాయినందు రథోత్సవము మరియు మే, జూన్ మాసములలో వచ్చు తమిళమాసము వైశాఖినందు వసంతోత్సవము జరుగుతాయి.
ఆలయమందు నిర్వహించు సేవలందు అర్చన అన్ని రోజులలోనూ సమయముతో నిమిత్తము లేకుండా నిర్వహించేదరు. అభిషేకములు శ్రీకృష్ణునికి, శ్రీరామునికి, శ్రీవెంకటేశ్వరునికి, భగవద్ రామానుజాచార్యకు నిర్వహించేదరు. శ్రీ శ్రీనివాస కళ్యాణోత్సవం అన్ని శని, ఆదివారములలో ఉదయం పదకొండు గంటలకు, పౌర్ణమి రోజున శ్రీసత్యనారాయణ పూజ సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించెదరు. చక్రపొంగలి మరియు పులిహోర మధ్యాహ్నం మరియు సాయంత్రం భోజన సమయములో ఆలయము తెరచిఉండు సమయములో ప్రసాద వితరణ చేస్తారు. శ్రీరంగదేవాలయములో రామానుజాచార్యుని విగ్రహము ఉన్నది. దీని వెనుక శిల్పంలా కనిపించే నిజశరీరం కూడా దర్శనం చేయవచ్చు. ఇది రామానుజాచార్యుల నిజశరీరం. దీనిని పదకొండు వందల ముప్పై ఏడులో భద్రపరిచారు. అప్పటి నుండి రసాయనాలు వాడకుండా వందలేండ్ల నుండి చందనం, కుంకుమతోటే రామానుజాచార్య శరీరాన్ని కాపాడుతున్న సనాతన ధర్మపరులు. చందనం మరియు కుంకుమ మాత్రమే ఉపయోగిస్తారు. మరే ఇతర రసాయనాలు వాడకుండా ఆయన దేహాన్ని ఆయన విగ్రహం వెనక ఉంచారు. అందరికీ చూసే అవకాశం కూడా ఉన్న రామానుజాచార్యుని తప్పనిసరిగా దర్శించవలసినదే. దర్శన సమయము ఉదయం తొమ్మిది నుండి పన్నెండు వరకు, మరలా మధ్యాహ్నం ఒకటి పదిహేను నుండి ఆరు వరకు, తిరిగి ఆరు నలభై ఐదు నుండి తొమ్మిది వరకు. శ్రీరంగంనందు బసచేయు నిమిత్తము బడ్జెట్ మరియు ఉన్నత శ్రేణి తరగతి హోటల్స్ కలవు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.